నెల్లూరు జిల్లా సంగం మండలం పల్లిపాలెంలో ఓ రైతుకు చెందిన వేరుశనగ మిల్లులో అగ్ని ప్రమాదం సంభవించింది. తెల్లవారుజామున మిల్లులో మంటలు చెలరేగడంతో స్థానికులు మిల్లు యజమాని వెంకటరమణయ్యకు సమాచారం అందించారు. వెంటనే మిల్లు వద్దకు చేరుకున్న వెంకటరమణయ్య స్థానికుల సహాయంతో మంటలను అదుపు చేశారు. కానీ అప్పటికే యంత్రాలతో పాటు వేరుశనగ బస్తాలు, ఇతర సామాన్లు పూర్తిగా కాలిపోయాయని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు 10 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందన్నారు. ఘటన ప్రమాదవశాత్తు జరిగింది కాదని ఎవరో కావాలని చేశారని బాధితుడు ఆరోపించారు.
4 సంవత్సరాల నుంచి ఇక్కడ మిల్లు పెట్టుకుని వేరుశనగ మిల్లు, ఆయిల్ మిల్లు గానుగా పెట్టుకుని ఉన్నాను. రాత్రి 9 గంటల దాకా ఇక్కడే ఉండి తాళాలు వేసుకొని వెళ్ళాను. లైట్లు బయట లైట్లు వేసుకొని. నైట్ మా ఊరు అబ్బాయి మోటార్ల కాడికి పోయే అబ్బాయి ఒక అతను చూసి నీ మిల్లులో ఇట్లా మంటలు అవుతున్నాయని ఇంటికి వచ్చి లేవగొట్టాడు. నేను ఆ టైం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత 2:30 గంటలకి నన్ను లేవగొట్టినాడు. 10 నిమిషాల్లో ఇక్కడికి వచ్చేలేకే మొత్తం అప్పటికే తగలబడిపోయేసింది. అన్ని 10 లక్షలు పైన పోయింది. వేరుశనగ చెక్క అయితే ఏమి మొత్తం ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నీ కూడా 10 లక్షలు పైన. సరే, అదైతే ఎలక్ట్రానిక్ ఇది ఎర్త్ పవర్ సప్లై అయితే కాదు. 2 గంటలకు 3 ఫేస్ వస్తుంది మాకు. ఆ టైంలో జరిగేదానికి 2:30కి మేము వచ్చేలేకే ఇట్లాగా అయిపోయేస్తుంది. ఆ పక్కన రేకులు అవన్నీ కూడా ఉంచేసి లోపల ఎవరో పెట్రోల్ పోసి కావాలని ఏదో చేసినారు సార్.